అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్టోబర్ ఇరవయవ తేదీ సోమవారం నాడు నరక చతుర్దశితో పాటు దీపావళి పండుగ కూడా కలిసొచ్చింది. ఈ పండుగ వేళ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. తద్వారా నరపీడ సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి నరక చతుర్దశి రోజున ఏ నియమాలు పాటించాలి, దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుండి చతుర్దశి తిథి ప్రారంభమై అక్టోబర్ ఇరవయవ తేదీ సోమవారం నాడు మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ఉదయం తిథి ప్రకారం అక్టోబర్ ఇరవయవ తేదీ సోమవారం నాడు నరక చతుర్దశి ఏర్పడుతుంది. ఈ నరక చతుర్దశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అభ్యంగన స్నానం చేయాలి. అలాగే అక్టోబర్ ఇరవయవ తేదీ సోమవారం మధ్యాహ్నం నుండి అమావాస్య తిథి ఏర్పడుతుంది. కాబట్టి దీపావళి పండుగను కూడా ఇదే రోజున జరుపుకుంటాము. కాబట్టి అక్టోబర్ ఇరవయో తేదీ సోమవారం నాడు నరక చతుర్దశిని అలాగే దీపావళి పండుగను జరుపుకోవాలి. విశేషంగా ఈ నరక చతుర్దశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అని తేడా లేకుండా అభ్యంగన స్నానం చేయాలి. అక్టోబర్ ఇరవయవ తేదీ సోమవారం నాడు తెల్లవారుజామున ఐదు గంటల నుండి ఉదయం ఎనిమిది గంటల లోపు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తైల అభ్యంగన స్నానం చేయాలి. తైల అభ్యంగన స్నానం అంటే తలకు నువ్వుల నూనె పట్టించి శరీరానికి కూడా నువ్వుల నూనె రాసుకొని తల స్నానం చేయాలి. ఇలా చేయడం ద్వారా నరపీడ దోషాలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. శరీరానికి నువ్వుల నూనె పెట్టలేని వారు తలకు నువ్వుల నూనె పట్టించి శరీరానికి సున్నిపిండి రాసుకొని స్నానం చేయవచ్చు. ఈ నరక చతుర్దశి నాడు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేయండి. ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలాగే ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు అందంగా ముగ్గులు వేసుకోండి. తద్వారా మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ కొత్త వస్త్రాలు ధరించండి. ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఇంకా మంచిది. తులసి కోటను విశేషంగా పూజించాలి. కాబట్టి ఈ సోమవారం నాడు ఉదయం అలాగే సాయంత్రం సమయంలో తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేయండి. మహాలక్ష్మి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ఈ నరక చతుర్దశి నాడు ఇంటి యజమాని తప్పనిసరిగా యమధర్మరాజుకు తర్పణం వదలాలి. అక్టోబర్ ఇరవయో తేదీ సోమవారం నాడు ఇంటి యజమాని ఉదయాన్నే స్నానం చేసి ఇంటి బయట దక్షిణముఖంగా నిలబడి నీటిలో కొన్ని నల్ల నువ్వులను కలిపి ఆ నీటిని రెండు చేతులతో కిందకు విడుస్తూ యమాయ నమః యమం తర్పయామి అనే మంత్రాన్ని మూడుసార్లు చదవండి. ఈ విధంగా యమధర్మరాజుకు తర్పణం వదిలితే మీ భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మృత్యు దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబ ఆయుష్ పెరుగుతుందని నమ్మకం. అలాగే ఈ నరక చతుర్దశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మినుములతో తయారు చేసిన ఆహారాన్ని తినాలి. తద్వారా రాహుదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయట. అలాగే మంచి ఆరోగ్యం కూడా లభిస్తుందని లింగ పురాణం వివరిస్తుంది. అలాగే ఈ సోమవారం ఉదయాన్నే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నువ్వుల నూనెతో లక్ష్మీదేవికి దీపారాధన చేసి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఈ నరక చతుర్దశిని ప్రేత చతుర్దశి అని కూడా పిలుస్తారు. అయితే ఈ నరక చతుర్దశి నాడు మన పితృదేవతలందరూ భూలోకానికి వస్తారట. కాబట్టి మీ పితృదేవతల ఆశీర్వాదాన్ని పొందాలనుకుంటే ఈ నరక చతుర్దశి నాడు మీ ఇంటి గుమ్మం బయట దక్షిణ ముఖంగా నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించి మీ పితృదేవతలను స్మరిస్తూ నమస్కారం చేసుకోండి. మీ కుటుంబానికి ఉన్న పితృదోషాలన్నీ తొలగిపోయి తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ విధంగా అక్టోబర్ ఇరవయవ తేదీ ఉదయం అంతా నరక చతుర్దశి నియమాలను పాటించాలి. ఇక సాయంత్రం నుండి అమావాస్య గడియలు ఏర్పడుతున్నాయి. కాబట్టి సోమవారం సాయంత్రం సమయంలో దీపావళి పండుగను జరుపుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ అమావాస్య గడియల్లో అంటే సోమవారం సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నీటిలో కొంచెం పెరుగు కలిపి స్నానం చేయండి. ఇలా చేయడం ద్వారా విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయని మన వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ దీపావళి పండుగ నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని పూజించాలి. దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం వెంటనే లభించి జీవితాంతం డబ్బు సమస్యలు లేకుండా మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయట. కాబట్టి ఈ సోమవారం సాయంత్రం సమయంలో ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవిని గులాబీ పూలతో నిండుగా అలంకరించి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకోండి. అలాగే మీ ఇంట్లో ఉన్న బంగారపు వస్తువులన్నీ లక్ష్మీదేవి పూజలో పెట్టుకోండి. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా అటుకులు అలాగే బెల్లం ముక్కను నివేదించండి, లేదా పాలతో చేసిన పరమాన్నాన్ని నివేదించండి. ఈ విధంగా ఇంట్లో పూజ చేస్తూ ఓం కుబేరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. కుబేరుని అనుగ్రహంతో మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అనవసరపు ఖర్చులన్నీ తగ్గి మీ ఇంటి సంపద పెరుగుతుంది. అలాగే శ్రీ సూక్తాన్ని చదవండి, లక్ష్మీదేవి ఆశీర్వాదం సిద్ధిస్తుంది. ఇక కటిక పేదరికంతో బాధపడేవారు ఈ దీపావళి పండుగ రోజున పదకొండు గోమతి చక్రాలను తెచ్చుకొని లక్ష్మీ పూజలో ఈ గోమతి చక్రాలను పెట్టి పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఈ పదకొండు గోమతి చక్రాలను మూటకట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికున్న డబ్బు సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరిగిపోతుంది.
అలాగే ఈ దీపావళి పండుగ సందర్భంగా ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. అయితే విశేషంగా ఈ దీపావళి పండుగ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గోధుమల దీపాన్ని వెలిగించండి. ఈ దీపావళి పండుగ నాడు ఎవరైతే గోధుమల దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుందట. కాబట్టి ఈ సోమవారం రాత్రి సమయంలో మీ ఇంటి గుమ్మం బయట ఒక విస్తరాకును పెట్టి ఆ విస్తరాకు పైన కొన్ని గోధుమలు పోసి ఈ గోధుమల పైన ఒక మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించండి. దీన్నే గోధుమల దీపం అని అంటారు. ఈ దీపం ఎక్కువసేపు వెలిగేలా చూసుకోండి. తద్వారా మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి వెంటనే అడుగుపెడుతుంది. దీపం కొండెక్కిన తర్వాత దీపం కింద ఉన్న గోధుమలను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. అలాగే ఈ దీపావళి పండుగ నాడు గోమాతను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందట. గోమాతకు అరటి పండ్లను తినిపించి గోవుకు నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ దీపావళి పండుగ నాడు ఒక కొత్త చీపురు కొనుక్కొని అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో చీపురుతో ఇల్లంతా శుభ్రం చేసి నీటిలో రాళ్ల ఉప్పును కలిపి మీ ఇల్లంతా తడిబట్ట పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే వెళ్ళిపోయి అపారమైన సంపదలతో కనక వర్షాన్ని కురిపిస్తూ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందట. దీపావళి పండుగ రోజున కొత్త చీపురు కొంటే మీ ఇంటికున్న పేదరికం వెంటనే తొలగిపోయి ఆర్థికంగా బాగా కలిసొస్తుందని నమ్మకం. ఇక ఎవరైతే విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ దీపావళి పండుగ నాడు రుణ విమోచక గణేష సూత్రాన్ని చదవండి. అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతులు అవ్వాలని కోరుకునేవారు ఈ దీపావళి పండుగ రోజున శ్రీయంత్రాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లక్ష్మీ అనుగ్రహంతో అతి త్వరలోనే ధనవంతులవుతారు. ఇక ఈ పండుగ నాడు పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోలు కత్తిరించడం చేయరాదు. అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.